అండి నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేనే శారీ వేసుకున్నాను, సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాము. Otherwise no return, no exchange. ఇదే ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ మీరు డైరెక్ట్గా రావాలి అన్న తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్ బ్యాంక్ సత్య షాపీ ఉందా, రైల్వే స్టేషన్ రోడ్లో. కావల్లో తెలియని వాళ్ళు లేరండి. సత్య షాపీ కొంచెం ముందుకు వస్తే సెంట్రల్ బ్యాంక్ ఉంటుంది, బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది. ఎవరు రావాలి అన్నా రావచ్చు అనమాట. వచ్చేసి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు. అండ్ ఏదైనా మాట్లాడాలి అంటే 7989773364 నెంబర్కి కాల్ చేయొచ్చు. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 లోపు మెసేజెస్ కానీ కాల్స్ కానీ సేమ్ టైమింగ్స్ అనమాట. అండ్ అలానే ప్రోడక్ట్ కావాలి అంటే తెలుసు కదా, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫస్ట్ అలానే జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. బుట్టలండి, ఇంతకు ముందు కూడా తీసుకొచ్చాను, గుర్తుపట్టారా? అచ్చం బంగారు బుట్టలు ఎలా ఉంటాయో సేమ్ యాజ్ it is అలానే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్. చాలా వరకు నాకు రిక్వెస్ట్ అనమాట, ఇవి తీసుకురండి ప్లీజ్ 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 అని చెప్పి. సో అందుకని మళ్ళీ రీస్టాక్ చేసేసాను. ఇలా చూడొచ్చు, పెట్టుకుంటే ఇలా ఉంటాయి. సేమ్ యాజ్ it is మనకి బంగారు బుట్టలు ఎలా ఉన్నాయి యాజ్ it is అలానే ఉంటుంది. చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్లో క్యూట్ గోల్డ్ ఇయర్ రింగ్స్ చూసే నేను ఇవి చేయించాను. ఇవి కూడా అండి మన షాప్కి చాలా వరకు పెట్టుకొని వచ్చారు, మన దగ్గర తీసుకొని గోల్డ్ పెట్టుకొని వచ్చారు, ఇవి పెట్టుకొని వచ్చారు. చాలా వరకు వాళ్ళు కూడా మేము గోల్డ్ చేయించుకొని వేస్ట్ కదక్క, ఇవేమో ఇంత తక్కువ ప్రైస్లో ఇంత బాగున్నాయి గోల్డ్లో అచ్చంగా అని చెప్పి. అసలు వేరే లెవెల్లో అండి. ఫీడ్బ్యాక్ అయితే నాకు సూపర్ హైలైట్ ఉంది. గ్రీన్ కలర్ వస్తుంది ఇక్కడ వచ్చేసి, దీంట్లో బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది అండ్ ఆనియన్ పింక్, మూడు కలర్స్ ఉన్నాయన్నమాట. నేనైతే ఇప్పుడు మీకు ఓన్లీ గ్రీన్ చూపిస్తున్నాను. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. పక్కా పక్కా budget friendly, 399 free shipping. అసలు ఈ ప్రైస్లో ఎక్కడ దొరకదు. యాక్చువల్గా అవుట్ సైడ్ మొత్తం 599 రూపీస్ ఉండేవి, మన దగ్గర మాత్రమే 399 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎంత బాగున్నాయో కదా బంగారు బుట్టలకి, ఎక్కడైనా తగ్గుతుందా? అస్సలు తగ్గదనమాట. దాంతో పాటుగా ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా కంటి అంటే చోకర్, నెక్ చోకర్, ఇది కూడా చూపిస్తున్నాను. చంద్రహారం మోడల్లోనే ఇలా చేయించాను అనమాట. లాంగ్ చంద్రహారాలు ఉంటాయి కదా, ఆ మోడల్లో ఇలా చోకర్ చేయించాను. ఇది వచ్చేసి ఎమరాల్. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి రూబీ. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. రెండు కూడా నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగున్నాయి. రూబీ అండ్ ఎమరాల్ ఏది కావాలి అంటే అది. నేనేంటంటే శారీకి మ్యాచింగ్ ఇదైనా మ్యాచ్ అవుతుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. కానీ బుట్టలకి ఇది మ్యాచ్ అవ్వట్లేదని పెట్టుకోలేదు. కానీ ఇదైతే ఇంకా బాగుంటుందండి మనకి, ఎందుకంటే ఇలా హ్యాంగ్ అయినప్పుడు ఇది బాగా కనిపిస్తుంది. గ్రీన్లో గ్రీన్ కలిసిపోతుంది కాస్త, కానీ బుట్టలకి మ్యాచ్ అవ్వట్లేదని పెట్టుకోలేదు నేను. ఎంత బాగుందంటే ఇదిగో చూడండి, ఇలా వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ పీస్ అని చెప్పాలి. ఇలా వచ్చేస్తుంది, చాలా హైలైట్ అనమాట. అండ్ చైన్స్ కూడా ఏంటంటే 1 2 3 4 5 6 6 లైన్స్ వచ్చున్నాయి. ఇలాగా 6 లైన్స్తో చైన్ వచ్చేసింది. మైక్రో ప్లేటెడ్ అండి, సూపర్ హైలైట్ ఉంది పీస్ అయితే. ఎలిగెంట్ అంటే ఎలిగెంట్ అని చెప్పాలి, ఎక్సలెంట్. మనకి ఇలాగా బ్రైడ్స్కి అయితే ఇలా కూడా పెట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అంటే పెళ్లి కూతుర్లు అనుకోండి, మంచిగా ఇలాగా ఇలా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం స్టిక్ చేసేసి ఇలా కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇది స్టిక్ చేయలేదు కదా, అందుకని పడిపోతుందేమో. ఇలా కూడా పెట్టుకోవచ్చు పెళ్లి కూతుర్లు అయితే. ఎంత బాగుంది కదా, చాలా బాగుంది కదా. ఇలా కూడా మనకి యూజ్ అవుతుంది. 2 in 1 మోడల్లో యూజ్ అవుతుంది. మంచిగా నెక్కి లెంత్ మీకు డౌన్ కావాలి అన్నా పెట్టుకోవచ్చు. నేనేంటంటే బోట్ నెక్ కదా, పైకి కావాలని పెట్టుకున్నాను. డౌన్ అయితే ఇది ఈ లెంత్ వరకు వస్తుందండి. ఇది లెంత్, లాస్ట్ లెంత్ ఇంతవరకు వస్తుంది. నేనేంటంటే వద్దని ఇక్కడికే పెట్టేసుకున్నాను. ఇక్కడికైతేనే బోట్ నెక్ కాబట్టి లుక్ బాగుంటుంది, అందుకోసం అని చెప్పి. సో మీకు ఎలా కావాలి అంటే ఆ సైజులో పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంది. రూబీ అండ్ ఎమరాల్డ్ రెండిట్లో ఉన్నాయి. మీకు రూబీ కావాలా ఎమరాల్డ్ కావాలా ఏది కావాలి అంటే అది మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇలాగా ఎంత బాగుందో చూడొచ్చు. మొత్తం వైట్ స్టోన్ మిడిల్లో ఇది రావటం కానీ హుక్కు కానీ గోల్డ్ కారీగార్సే చేస్తారు కాబట్టి డిజైన్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ హుక్స్ ఇక్కడ చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఇలా వచ్చేస్తుంది అనమాట. మైక్రో ప్లేటెడ్ మనం రెగ్యులర్గా ఏం యూస్ చేయము, అప్పుడప్పుడు యూస్ చేస్తాం కాబట్టి అసలు ప్రాబ్లం ఉండనే ఉండదు. ఇంకా మన వాటర్ టైప్ మన స్కిన్ టైప్ తప్పించి యాక్చువల్గా అయితే అస్సలు చాలా బాగుంటుందండి. మైక్రో ప్లేటెడ్ అంటే ఇంకా నేను డీటెయిల్స్ చెప్పనవసరం లేదు. అండ్ శారీ అండి, శారీ అయితే ఎలా ఉంది అనేది డైరెక్ట్గా మీరు చూస్తున్నారు కదా, ఏకదమ్ ఉందండి. ఇది వచ్చేసి మైసూర్ సిల్క్. మైసూర్ సిల్క్ తెలుసు కదా, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న మైసూర్ సిల్క్. దాంట్లోనే సెమీ మైసూర్ సిల్క్ అండి, ప్యూర్ కాదు. ప్యూర్ అయితే థౌజండ్స్లో ఉంటుంది, 7,000, 8,000, 6,000, 5,000 ఇలా ఉంటుంది. కానీ ఇది సెమీ. అంత కాస్ట్లో అందరం తీసుకోవాలి అంటే తీసుకోలేము కదా. సేమ్ మైసూర్ సిల్క్లోనే కలంకారీ థీమ్ తోటి నేను సెమీలో తెప్పించాను అనమాట. దీంట్లో డోలా సిల్క్ కూడా వస్తుంది, అది వేరే. ఇది మైసూర్ సిల్క్ అండి. Cloth different different cloth, different different cost ఉంటుంది. మైసూర్ సిల్క్లోనే చాలా బాగుంది. పక్క పక్క రీజనబుల్లో తీసుకొచ్చేసాను. ఎక్సలెంట్ క్వాలిటీ, మంచి బాటిల్ గ్రీన్ కలర్కి ఎక్సలెంట్ ఎల్లో కలర్ ఇచ్చున్నారు కాంబినేషన్ అయితే. నేను వేసుకున్నాను కదా, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది క్వాలిటీ అయితే, క్వాలిటీ కానీ. అండ్ ఈ బార్డర్ డిజైన్ చూడొచ్చండి, ప్యూర్ ఒరిజినల్కి ఉంది కదా, సేమ్ డిజైనే మనం ఇలా రెప్లికా చేయించామన్నమాట. ఎక్సలెంట్ ఉంది శారీ వచ్చేసి, చాలా స్మూత్ ఉంది. ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా చూడొచ్చు. ఇదండి శారీ మొత్తం. ఇలా మంచి బాటిల్ గ్రీన్ వచ్చి ఇక్కడ బుటీస్ వచ్చేస్తాయి. శారీకి ఇక్కడ పై వైపు కూడా ఇలా తీసుకుంటున్నాం అనమాట. ఇలా వచ్చేస్తుంది బార్డర్ అంతా కూడా. చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తుంటాయి, షాప్లో అందరు కస్టమర్స్ ఉన్నారు, సో దానివల్ల బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది. ఎల్లో కలర్లో మంచి మల్టీ కలర్ తోటి స్కై బ్లూ, రెడ్, ఎల్లో ఇలా కలర్ కాంబినేషన్ తోటి చాలా బాగుంది, మంచి ఆఫ్ వైట్ తోటి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఇచ్చున్నారు. సేమ్ నేను ఇప్పుడు వేసుకున్నది కూడా ఎల్లోనే, కాకపోతే నాది ఓల్డ్ బ్లౌజ్ ఉండుండే, ఓల్డ్దేం కాదు, వేరే పట్టు శారీ మీద బ్లౌజ్. సో నేను దీనికి మ్యాచింగ్ కరెక్ట్గా అయింది కదా అని పేరప్ చేసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ క్లాత్ కావాలి అన్న ఉంది, సెమీ పట్టు, సారీ కంచి పట్టు, ప్లెయిన్ కంచి పట్టు ఉంది కదా, మీటర్ 350 అదే అనమాట. ఇలా వచ్చేస్తుంది శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ అండి. శారీలో బ్లౌజ్ కూడా ఎంత మంచిగా ఇచ్చున్నారు కదా, మంచిగా చాలా మంచిగా ఇచ్చున్నారు. సేమ్ బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. మనం డ్యూయల్ హ్యాండ్ కావాలి అంటే ఇది ఉంది కదా, ఈ డిజైన్ వచ్చేది ఇక్కడ పెట్టేసుకొని ఇది ప్లెయిన్ వచ్చేసి కింద డిజైన్ పైన పెట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇప్పుడు ఇట్లాగా ఈ డిజైన్ వచ్చేది ఇక్కడ పెట్టుకోండి, ప్లెయిన్ ఇలా కింద పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్. నాకు నిన్ననే స్టాక్ వచ్చింది, అసలు చూసి చూడడము నేను అసలు ఉండలేకపోయాను, అంత బాగుంది శారీ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసింది. పళ్ళు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో కదా, మంచిగా సేమ్ ఇక్కడ ఏదైతే బార్డర్ ఇచ్చున్నారో అదే బార్డరు మళ్ళీ మనకంతా రన్నింగ్ లో వచ్చిన డిజైన్, మళ్ళీ ఇక్కడ అదే బార్డరు, మళ్ళీ ఇక్కడ రన్నింగ్ లో వచ్చిన డిజైన్, మళ్ళీ ఇక్కడ బార్డర్. ఎంత బాగుందో. మనం శారీస్ ని లెహెంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కి డిజైన్ చేసుకుంటే సూపర్ హైలైట్ ఉంటుందండి ఇది. లెహెంగా కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ. అండ్ శారీ మొత్తం చూడొచ్చండి ఎలా ఉంది అనేది. శారీ మొత్తం బాటిల్ గ్రీన్ కలరా, బార్డర్ ఎల్లో కలరా. ఇక్కడ ఈ కలంకారీ థీమ్ లో మంచి డిజైన్ అండి, చాలా మంచి డిజైన్, ఎక్సలెంట్ ఉంది. దీంట్లో డోలా సిల్క్ కూడా ఉంది. నేనేంటంటే ఇంకా తక్కువకి వస్తుంది డోలా సిల్క్ అయితే, నేను వద్దు అని తీసుకురాలేదండి. మైసూర్ సిల్క్ లుక్ బాగుంటుంది, డోలా రొటీన్ అయిపోయింది కదా, రెగ్యులర్ ఉంది కానీ వద్దు అని తీసుకురాలేదు. డిజైన్ మావులేస్ అంటే మావులేస్ కదా, చాలా చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుందండి, ఎక్సలెంట్ ఉందన్నమాట శారీ వచ్చేసి. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. అండ్ దీంట్లో లాంగ్ ఫ్రాక్స్ ఎవరైనా ప్లాన్ చేయాలి అంటే ప్లాన్ చేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కానీ baby frocks, mom and daughter collection, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ కలెక్షన్ వచ్చేస్తుంది. అండ్ శారీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు, ఇలా వస్తుంది శారీకి బ్యాక్ సైడ్. మళ్ళీ మీకు శారీ బ్యాక్ సైడ్ చూపించకపోతే ఎలా అనుకుంటారు. అండ్ మైసూర్ సిల్క్ అంటే వాటర్ వాష్ చేయొచ్చా అనిపిస్తుంది మీకు. Rough and tough use, normal washing machine wash కూడా చేయొచ్చు, దానివల్ల ఇబ్బంది లేదు. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి ప్యూర్ మైసూర్ సిల్క్ కొంచెం సిమిలర్గా ఉంది, కొంచెం పూర్తిగా కాదు, కొంచెం సిమిలర్గా ఉంది అనమాట. క్లాత్ వచ్చేసి చాలా హైలైట్ ఉంది. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.